ఈ మాధవ్ నగర్ లో మదెల సంటయ్య అని ఆయన, ఈయన హ్యాండిక్యాప్డ్, ఆయనకి విజువల్లీ హ్యాండిక్యాప్డ్. అయితే ఈయన ఆయనే పోయి రేషన్ తీసుకొని వస్తా ఉన్నాడు అనమాట. మనం మామూలుగా ఈ హ్యాండిక్యాప్ పర్సన్స్ కి వాళ్ళకి ఇంటికే తెచ్చిచ్చేది ఉంది కదా సార్. మామూలుగా సంటయ్య సార్ లైన్ లో ఉన్నారు, స్పీకర్ పెట్టినాను. నిన్ను ప్రతి నెల నువ్వే పోయి తెచ్చుకుంటున్నావా? అమ్మా మీరే తెచ్చుకుంటుంటారా?
మేమే తెచ్చుకుంటాం మేడం.
మీకు అదే సార్, ఇది కొంచెం నోట్ చేసుకోండి సార్, ఎందుకంటే వీళ్ళు పోయి
భార్య భర్త ఇద్దరు ఇద్దరు బ్లైండ్.
మనం వాళ్ళ ఇంటికి డెలివరీ ఇస్తాం. ఎవరంటే
అలా కాదు సార్, వీళ్ళు ఇద్దరికి చూపు సరిలేదు.
2 సంవత్సరాలు అవుతుందమ్మా. పట్టుకుంటే రోడ్డు మీద ఇంటికి వెళ్తాం.
మనము ప్రతి నెల వీళ్ళు తెచ్చుకుంటున్నారు అంటే మరి ఇది వీళ్ళ అధికారులు
వాళ్ళు తెచ్చుకోకూడదు. వాళ్ళే ముందు పోయి తెచ్చుకుంటుంటే మనం
అట్లా కాదు సార్, వాళ్ళు అసలు వాళ్ళ అధికారులు మీరు రావద్దు మేము తెచ్చిస్తామని ఒక నెల కాబట్టి ఇంకొక నెల అయినా చెప్పాలి కదా. ఒకవేళ వీళ్ళే వెళ్తున్నారు అనుకోండి తొందరపడి మీరు అన్నట్టు, but our officials they should not encourage that.
ఓకే వాళ్ళు
వాళ్ళు చెప్పాలి నువ్వు రావద్దులే బాబు తెచ్చిస్తామని.
మనం ఎంకరేజ్ మనం వాళ్ళైతే మనం అయితే డోర్ డెలివరీ ఇస్తాము. వాళ్ళు
లేదు సార్, ఇది మీరు నోట్ చేసుకుని వాళ్ళు అసలు ఎందుకు వాళ్ళు వచ్చారు అనేది మన వాళ్ళతో ఎంఆర్ఓ గారికి.
మేడం, మనకు డిస్ట్రిబ్యూషన్ 26th నుంచి మనం స్టార్ట్ అవుతుంది. వాళ్ళు 26 నుంచి ఒకటో తేదీ లోపల క్లోజ్ చేయాలనేం లేదు.
లేదు సార్, అలా కాదు సార్, నేను చెప్పేది విషయము, ఈయన వీళ్ళిద్దరికి wife and husband both are visually challenged.
రోజు మనం ఇస్తాం.
ఇప్పుడు ప్రతి నెల వీళ్ళు
ఓకే ఓకే మేడం, మీరు నోట్ చేసి ఇది నేను తహసీల్దార్ చెప్పి
చెప్పండి, ఎందుకంటే ప్రతి నెల వీళ్ళు తెచ్చుకుంటున్నారంటే వాళ్ళు కూడా చూస్తున్నారు కదా.
మీరు ఇంట్లో ఉంటే మీ ఇంటికి మీకు మేము స్టాక్ పంపిస్తాం.
హౌస్
యాడికి వెళ్ళాం సార్, ఇంటికనే ఉంటాం.
హౌస్ అయితే మర్చిపోయాను.
సరే సార్, నెక్స్ట్ మంత్ నుంచి ఇది రిపీట్ కాకుండా మన అఫీషియల్స్ కి చెప్పండి సార్. ఆయన మా పాపం కాలు కూడా బాగాలేరు ఆయనకి
ఇల్లు స్థలం లేదు మేడం.
సార్. వీళ్ళకి హౌస్ సైట్ కూడా లేదంట సార్.
అద్దె కూడా ఉన్నాం.
ఎట్లా వీళ్ళని ఒక అర్జీ రేపు వచ్చి మీకు ఇస్తారు.
వాళ్ళంత మాత్రం
అవసరం లేదు మేడం. ఈ సచివాలయంలో కానీ మీ సేవకి వాళ్ళు అప్లై చేయొచ్చు.
ఆ-
హౌస్ ఫర్ ఆల్ కింద, హౌస్ ఫర్ ఆల్ కింద అప్లికేషన్ పెట్టమనంటే మనం అప్రూవ్ చేసి వాళ్ళ అవైలబుల్
రావాల్సింది. సచివాలయం వెళ్ళి రమ్మని చెప్పండి.
మన వాళ్ళని ఎవరినైనా పంపించి ఒకసారి కొంచెం హౌసింగ్ వాళ్ళు ఉంటారు కదా సెక్రటరీ వాళ్ళకి ఒకసారి అట్లా మీరు ఇన్ఫార్మ్ చేయండి సార్. వీళ్ళు చాలా పథటిక్ గా ఉంది సిచ్యువేషన్, ఒకసారి కొంచెం అట్లా హెల్ప్ చేయండి వీళ్ళకి.
పంపించి.